Tirumala Tirupati devasthanam దేశంలోనే హైందవ క్షేత్రాల్లో అత్యంత కీలకమైనటువంటి, అత్యంత ప్రాముఖ్యమైనటువంటి, అత్యంత ఆదరణ కలిగినటువంటి దేవస్థానం. గడిచిన కొంతకాలంగా వివాదాలకు నిలయంగా మారడము, ఇది ఒక రాజకీయ పైరవీలకి, రాజకీయ పునరావాసానికి కేంద్రంగా మారడము చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఇది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే మొదలైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక పతాక స్థాయికి చేరింది. కేవలము ఇది ఆస్తిక విశ్వాసాలకి లేదంటే ఆధ్యాత్మికమైనటువంటి అంశాలకి, ప్రజల భక్తుల మనోభావాలకి సంబంధించిన అంశంగా కాకుండా రాజకీయ పైరవీకారులకు ఇక్కడ ధర్మకర్తల మండలిలో స్థానం ఇవ్వడం కావచ్చు, లేదంటే రాజకీయ పైరవీలు చేసుకోవడానికి ఇక్కడ చైర్మన్ స్థానాన్ని వినియోగించుకోవడం కావచ్చు, ఇలాగా కేవలం క్రిటికల్గా మారిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో tirumala Tirupati devasthanam పవిత్రతను కాపాడాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించేయాలంటూ ప్రతిపక్ష కూటమైనటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి కూడా ప్రచారం చేసినటువంటి అంశం చూసాము. ఇప్పుడు తాజాగా tirumala Tirupati దేవస్థానంలో దేవస్థానానికి చైర్మన్గా, దేవస్థానంలో సభ్యులుగా, ధర్మకర్తలుగా ఎవరు వస్తారు అనేటటువంటిది ఒక ఆసక్తిదాయకమైనటువంటి పరిణామంగా మారింది. ప్రధానంగా చూస్తే కనుక ఇక్కడ తొలి దశలో అంటే ఒక ఇరవై ఏళ్ల బ్యాక్కి వెళితే కనుక ఏడుగురు లేదా తొమ్మిది మంది ధర్మకర్తలు కొంచెం మనోభావాలు, భక్తుల మనోభావాలతోటి ఉండేటటువంటి, తర్వాత ధార్మిక విశ్వాసాలు కలిగినటువంటి వాళ్ళు చైర్మన్గానే ఉండేవారు. ఇది మళ్ళీ పునరుద్ధరించాలి ఈ ప్రతిష్టని. దెబ్బతిన్నటువంటి tirumala Tirupati devasthanam ప్రతిష్టని పునరుద్ధరించే దిశలో కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా? తీసుకుంటే ఎటువంటి వ్యక్తిని ఈ పదవిలో కూర్చోబెడతారు? సాధారణంగా ఇది రాజకీయపరమైనటువంటి పోస్టుగానే ఉన్నప్పటికీ కొంత ఆస్తిక భావాలు ఉండి ఆ స్థానానికంటే tirumala Tirupati devasthanam చైర్మన్ అనే హోదాకి హుందాతనం తెచ్చేటటువంటి వ్యక్తిని కూర్చోబెట్టాలి అనేటటువంటి భావన వ్యక్తమవుతుంది. ఇది ఎవరుంటారు అంటే గతంలో మనం చూస్తే కనుక ఇక్కడ రాజులు దీంట్లో మంత్రివర్గంలో స్థానం ఇవ్వలేనటువంటి వాళ్ళు ఆ స్థాయి కంటే పై స్థాయిలోనే చూసేటటువంటి విషయం కూడా ఉంది. దీంట్లో గతంలో రాజులకు కొంతకాలం ఇవ్వడం అనేది జరిగింది గత గత కాంగ్రెస్ ప్రభుత్వాల సమయంలోని, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ సమయంలోని కూడా. ఇప్పుడు సీనియర్లు ఎవరున్నారు? ఆ సీనియర్లలో కూడా ధార్మిక అంశాలకి ప్రధాన పీట వేస్తూ పైరవీలకు నిలయం కాకుండా చూసేటటువంటి వ్యక్తి ఎవరున్నారు అనే చర్చ సాగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా Ashok Gajapathi Raju అంటే తెలుగుదేశం పార్టీకి ఆది నుంచి కూడా సభ్యుడిగా ఉన్న వ్యక్తి, ఏడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి, తర్వాత పార్లమెంట్ సభ్యునిగా, కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా విజయనగర రాజులు అంటే వీళ్ళు కామన్గా మాన్సాస్ ట్రస్ట్ అంటూ పెద్ద ధార్మిక ట్రస్టు ఒకటి ఉండడము, తర్వాత సింహాచల దేవస్థానానికి వంశపారంపర్య ధర్మకర్తగా ఉండడము, ఇవన్నీ కూడా ఆయనకి కలిసి వస్తున్నటువంటి అంశాలు. అంతేకాకుండా రాజకీయ పైరవీలు కానీ, ఒక పదవిని దుర్వినియోగం చేయడం కానీ లేనటువంటి అతని చరిత్ర, హుందాతనము, ఇవన్నీ చూసుకుంటే అశోక్ గజపతిరాజుకు ఏడు సార్లు ఎమ్మెల్యేగా చేసినటువంటి చరిత్ర ఉంది, పార్టీతోటి అనుబంధం ఉంది. ఆయన ఆ స్థానంలో కూర్చుంటే కనుక, tirumala Tirupati devasthanamలో చైర్మన్గా కూర్చుంటే కనుక ఖచ్చితంగా ఆ పదవికే హుందాతనం వస్తుంది. గతంలో దెబ్బతిన్నటువంటి ప్రతిష్ట ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరించడము, భక్తులకు ఒక సంకేతం ఇవ్వడం, ఇక్కడ ధార్మిక విశ్వాసాలను గౌరవిస్తామనే సంకేతం ఇవ్వడం కూడా సాధ్యమవుతుంది. అందువల్ల అశోక్ గజపతిరాజుని ఈ స్థానంలో కూర్చోబెడతారు అనే చర్చ సాగుతుంది. మరోవైపు ఈ స్థానం మీద చాలామంది ఆశలు పెట్టుకుని ఉన్నారు. రఘురామకృష్ణరాజు అంటే క్షత్రియ వంశానికి చెందినటువంటి రఘురామకృష్ణరాజు ఈ స్థానం మీద ఆశ పెట్టుకున్నట్టుగా ప్రచారం సాగుతుంది. ఈయన తెలుగుదేశము జనసేనను భుజాన వేసుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా విస్తృతంగా ప్రచారం చేయడం ఎన్నికల్లో చూసాము. అంతకుముందు నుంచి రెండేళ్ల పాటు నుంచి కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద పోరాటం చేయడము, ఎంపీగా ఉంటూ కూడా తన తన ప్రభుత్వం తన పార్టీ అంటే వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ధ్వజమెత్తడము, తర్వాత కేసులు ఎదుర్కోవడం ఇవన్నీ జరిగినాయి. అందువల్ల పోరాటం చేసి వచ్చాడు. తాను మంత్రిగా కానీ లేదంటే స్పీకర్గా కానీ అవుతానని ఆశించారు. అవి రెండు లాభించకపోవడం వల్ల ఇప్పుడు ఈ పదవన్న tirumala Tirupati devasthanam చైర్మన్ పదవన్న వస్తుందా అనేటటువంటి ఆశ అంచనాతోటి ఉన్నారు. కానీ కొంతమంది అంటే కొంతమందే కాదు, మెజార్టీ రాజకీయ నాయకులు కావచ్చు, ఇతరత్ర వర్గాలు కావచ్చు, వివాదాస్పదమైనటువంటి వ్యక్తిగా ఉండడము, తర్వాత ఎక్కడ మళ్ళీ వివాదానికి తావిచ్చేటటువంటి వ్యక్తిని కూర్చోబెడితే కనుక ఆ పవిత్రతను కాపాడగలుగుతామా, ఆ హుందాతనాన్ని తీసుకురాగలుగుతామా అనేటటువంటి వాదనలు కూడా ఉన్నాయి. గతంలో ఏం చూసాం మనం, కోడి పందాలు, ఇతరత్ర చిల్లర వ్యవహారాల్లో సుప్రీంకోర్టు స్థాయికి కూడా వెళ్ళడము, ఈ ఈ స్థానం యొక్క పవిత్రతను కాపాడలేరు అనే భావన కూడా వ్యక్తమవుతుంది. ఇంకోవైపు చూస్తే కనుక నాగేంద్రబాబు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సోదరుడు, ఆయన ఎంపీ స్థానాన్ని భారతీయ జనతా పార్టీ కోసం అనకాపల్లి స్థానాన్ని త్యాగం చేశారనే భావన ఉంది. అందువల్ల ఆయనకి tirumala Tirupati devasthanam ఇస్తే ఎలా ఉంటుంది అనే వాదన ఉంది. ఒకవేళ పవన్ కళ్యాణ్ అడిగితే కనుక ఇవ్వక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది అనేటటువంటి భావన కూడా ఉంది. అయితే నాగేంద్రబాబు సైతము అనేక రకాలైనటువంటి విమర్శలు, నోరు తోలడము మాట్లాడే విషయంలో కానీ ఆ హుందాతనాన్ని గౌరవాన్ని నిలబెట్టేటటువంటి పరిస్థితి ఉండదు నాగేంద్రబాబుకి సైతం అనే భావన కూడా కొంతమందిలో వ్యక్తమవుతుంది. ఇంకా cinema రంగానికి తెలుగుదేశం పార్టీకి ప్రభుత్వానికి చాలా సంబంధం ఉంది. గతంలోనే కె రాఘవేంద్రరావు ఇది ధర్మకర్తల మండలి సభ్యులుగా ఉన్న వాతావరణం ఉంది. అందువల్ల ఆయనకి మళ్ళీ చైర్మన్ పదవి ఇవ్వాలని, Murali mohan గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంపీగా చేశారు, ఆయనకి ఇవ్వాలని, ఇలాంటి వాదనలు కూడా వినవస్తున్నాయి. కానీ వాళ్ళెవరూ కూడా నిజానికి వీళ్ళెవరిలోని కూడా కొన్ని కొన్ని బ్యాలెన్స్ తప్పేటటువంటి పరిస్థితి. Murali mohan ఉంటే real estate ఇతరత్ర వ్యవహారాలు దానికి ఆ పైరువేలికి దేవస్థానం యొక్క చైర్మన్ పదవి ఉపయోగపడుతుందా అని అనేటటువంటి విమర్శలు ఆరోపణలు ఎదుర్కోక తప్పదు. ఇంకా మిగతా వాళ్ళు అంటే ముఖ్యంగా నాగేంద్రబాబు గురించి మనం ఇప్పుడే చెప్పుకున్నాము. ఈ రాఘవేంద్రరావు సైతం, రాఘవేంద్రరావు కూడా సినిమాల రంగం పరంగానే తప్ప ధార్మికంగా ఆధ్యాత్మికంగా ఈ పవిత్ర స్థానం యొక్క ప్రఖ్యాతిని ముందుకు తీసుకెళ్తారు అనేటటువంటి వాదన లేదు. అంతేకాకుండా వివాదాలకు దూరంగా తన సొంత పనులకు పైరవీలకు వాడుకోకుండా ఆ స్థానంలో కూర్చుంటే, ఆ సీట్లో కూర్చుంటేనే ఒక హుందాతనాన్ని తెచ్చిపెట్టే వ్యక్తే ఉండాలి అనేటటువంటి డిమాండ్ వినవస్తుంది. దీనికి Ashok Gajapathi Raju అయితేనే ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు సరిపోతారు. అంతేకాకుండా ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం చెప్పుకోవడానికి తమకు రాజకీయాలకు అతీతంగా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చూస్తున్నాము అని చెప్పుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అందువల్ల ఈ రేసులో Ashok Gajapathi Raju ముందు వరుసలో ఉన్నారనే భావన వ్యక్తమవుతుంది.